మీకు నచ్చితేనే కొనుగోలు చేయండి. ఎక్కడైనా కూడా మీరు నచ్చకపోతే వెళ్ళిపోండి, ఇక్కడ నుంచి dairyfarm నుంచి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
నచ్చితేనే అన్న, ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ అలాంటిది ఏమి ఉండదు, ఎవరు ఫోర్స్ చేయరు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రి దగ్గర జగ్గంపేటలో ఉన్నామండి. ఇక్కడ వీళ్ళ ఫామ్లో, dairyfarm లో ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, వాటి milk కెపాసిటీ ఎంత, వాటి ప్రైస్ రేంజ్ ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాము. బాబాయ్ నమస్తే. బాబాయ్ ఎలా ఉన్నారు?
నమస్తే అన్న, బాగున్నా అన్న.
ఓకే, మన ఫామ్లో ఇప్పుడు ఎన్ని buffalo అమ్మకానికి ఉన్నాయి?
ఇప్పుడు ప్రజెంట్ అయితే 6 ఉన్నాయన్న. రాత్రి ఒక 4 గంటలు ఇచ్చాం బయటికి.
ఓకే, వాటి milk కెపాసిటీ ఎంత, రేట్లు ఎట్లా ఉంటాయి?
రోజు మీద 12 నుంచి 16 వరకు ఇచ్చేటివి ఉంటాయన్న మన దగ్గర.
ఓకే
పాలు గ్యారంటీతో అమ్ముతాం, ఏ తేడా వచ్చినా సరే మన గేదెని మారుస్తాం. మా అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట.
ఓకే
మీకు ఎవరికన్నా గేదెలు కావాలితే డైరెక్ట్ రండి అన్న. డైరెక్ట్ వచ్చి మాకు ఫామ్ ఉందో లేదో, ఎవరి దగ్గర ఫామ్లు ఉన్నాయో అన్నీ చూసి చెక్ చేసి గేదెలు తీసుకోండి. మీకు ఏ తేడా వచ్చినా సరే మేము మళ్ళీ మార్చడం జరుగుద్ది.
ఓకే
ఒక్కొక్క గేదె వచ్చి ధరలు మా దగ్గర 90,000 కాడి నుంచి 1.20, 1.30 వరకు ఉంటుందన్న. సెకండ్ లాక్టేషన్ అయితే ఒక రేటు ఉంటుంది, మూడో ఈత నాలుగో ఈత అయితే ఒక రేటు ఉంటుంది.
ఓకే, గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే
అవగాహన ఉన్న వాళ్ళని డైరెక్ట్ మీడియేటర్ లేకుండా వచ్చి తీసుకుంటే గేదె దగ్గర 10 నుంచి 20 వేలు తగ్గడం జరిగిద్ది అన్న.
ఓకే, ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న గేదెల రేట్లు ఒకసారి చెప్తావా?
ఉన్నాయన్న. ఇది
ఉన్నాయా రేట్లు? ఎంత నుంచి స్టార్టింగ్ ఎంత నుంచి ఎంత ఉన్నాయి?
ఇవి కొన్ని పాలు తక్కువ అయ్యే ఉన్నాయి. ఇది వచ్చి 90,000 పడుతుంది అన్న.
90,000. ఓకే, 90,000,
ఇది వచ్చి 1,10,000 పడుతుంది.
1,10,000. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి రేట్లు ఉంటాయండి.
ఈతను బట్టి, సైజుని బట్టి, దాని క్వాలిటీని బట్టి.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఇంకొక వారం 10 రోజులు డెలివరీ అయ్యే గేదెలే?
ఇందులో 2 డెలివరీ అయినా ఉన్నాయన్న, ఉన్నాయన్నీ సూడి.
డెలివరీ మీ దాని సూడి.
అవును,
ఓకే, మీ దగ్గర సూడి ఉంటాయి, పాడి ఉంటాయి, రెండు కూడా ఉంటాయి.
పాడి ఉంటాయన్న.
పాడి తీసుకునేటప్పుడు రైతులకు మీరేం భరోసా ఇస్తారు? భరోసా.
మీకు ట్రాన్స్పోర్ట్ అక్కడికి అప్పచెప్పే వరకు గ్యారంటీ ఉంటుందన్న.
ఓకే
మీకు కొనుక్కున్న తర్వాత కొనుక్కున్నారు కదా అని వెహికల్ ఎక్కించి పంపించేయడం ఏమి ఉండదు. మా మనిషి ఒకడు వచ్చి అక్కడ దింపి మీ షెడ్లో కట్టడం జరుగుద్ది.
ఓకే ఓకే.
దారిలో ఏదైనా ప్రాబ్లం అయినా మాదే గ్యారంటీ, మీ షెడ్ దగ్గరికి అప్పచెప్పే వరకునే. మేము దానాలు వచ్చేసి పత్తి చెక్క, మినప్పొట్టు, తౌడు వాడుతాం అన్న ఇక్కడ. మాది సేల్ పర్పస్ మూల ఒక 1000 రూపాయలు దాని మీద ప్రాఫిట్ పెడితే మళ్ళీ ఆ 1000 రూపాయలు ఆ గేదె మీద పెట్టాలి కాబట్టి మేము దానాలు తక్కువ వేస్తాం. ఎండుగడ్డి పచ్చగడ్డి మాకు పుష్కలంగా ఎక్కువగా ఉంటుందన్న. మేము పచ్చగడ్డి ఎండుగడ్డి ఎక్కువ వాడతాం, దానాలు మాత్రం తక్కువ వాడతాం, ఎందుకంటే సేల్ పర్పస్ కాబట్టి మాది.
రైతులు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఒకసారి వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. ఎలాంటి?
ఆల్రెడీ ముందర మీది ఎవరైతే మా దగ్గరికి వచ్చారో వాళ్ళు మాట్లాడిన వీడియోలు కూడా మీకు పంపించడం జరిగిందన్న. మొత్తం అన్నీ మీ వీడియో మీ దాంట్లోనే ఛానల్లో వేయడం జరిగింది.
ఓకే ఓకే
ఎవరు వచ్చినా సరే మా దగ్గరికి ఎవరి దగ్గర తీసుకున్నారు ఏంటి అన్నది చెప్పడం జరుగుతుంది. మాది గేదెలు వచ్చేసి బాబీ dairyfarm అన్న మా dairyfarm పేరు వచ్చి.
ఓకే.
మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట. మా ఫోన్ నెంబర్లు వీడియోలో టైటిల్ మీద ఉంటాయన్న. ఎవరికి కావాల్సిన ఫస్ట్ నెంబర్కి కాల్ చేసి వివరాలు కనుక్కుంటే మేము చెప్పడం జరిగిద్ది.
ఓకే, రైతులు అయితే గమనించుకోండి, ఇక్కడికి వచ్చి 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే బాబీ dairyfarm వాళ్ళు అయితే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. 3 పూటలు ఇక్కడ పాలు చెక్ చేసుకోవడానికి అయితే రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయనా?
రూమ్స్ అవైలబిలిటీ ఉన్నాయండి.
రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి,
మీరు ఒకవేళ ఇన్ని గేదెలు ఉంటే 2-3 పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు అన్న, ఇబ్బంది లేదు.
పాలు చెక్ చేసుకోవచ్చు. 3 పూటలు కూడా రైతులు అయితే అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. పూర్తిగా కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు మాత్రం తెలిసిన రైతునైతే తీసుకొని వచ్చి కొనుగోలు చేయండి. ఇక్కడైతే మనకి రేట్లు ఎంత నుంచి స్టార్ట్ ఉన్నాయి బాబీ?
90,000 కాడి నుంచి ఉన్నాయండి మన దగ్గర.
90,000 కాంచి మనకి 1,20,000 1,30,000, డిపెండ్స్ ఆన్ క్వాలిటీ.
అంతకు ముందర అయితే 80,000 నుంచి వచ్చి, కాకపోతే సంవత్సరం సంవత్సరం గేదె దగ్గర 10 నుంచి 20,000 పెరగడం వల్ల rate 90,000 కాడి నుంచి 1.20 1.30 వరకు ఉంటాయన్న.
Okay ఓకే, అంటే వీడియోలో కూడా ఒక రేట్ చెప్తున్నారు, ఇక్కడికి వచ్చాక ఒక రేట్ చెప్తున్నారు, అది అలా ఉండదా?
అలా ఉండదన్న, బార్గెనింగ్ ఉంటుంది, చెప్తారు కానీ బార్గెన్ ఉంటుంది అన్నమాట.
ఓకే, మాట్లాడుకోవచ్చు.
1,00,000 రూపాయలు చేసిన గేదెని 1,00,000 రూపాయలు చెప్తే తీసుకోరు కదన్న, 70,000కి 80,000కి అడుగుతారు.
ఓకే, అందుకోసమని ఒక 10-20 వేలు ఎక్కువ చెప్తారు, 10-20 వేలు తక్కువకి ఇస్తారని చెప్తున్నారు.
అందుకని చెప్పడం బేరం చెప్తారు, తగ్గించేస్తారు.
ఓకే, చూసుకోవచ్చు మీరు. గేదెల గురించి అనుభవం ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేయండి. ఇక్కడైతే క్వాలిటీ గల బఫెలోస్ అయితే కనబడుతున్నాయి కదా, మీరు ఇక్కడికి వచ్చి పాలు చెక్ చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి ఫోర్స్ కూడా ఎవరు లేదు. మీకు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదని చెప్తున్నారు బాబీ dairyfarm వాళ్ళు మాత్రం. ఇక్కడైతే వచ్చి చూసుకోండి, ఫస్ట్ చూసుకోండి మీకు.
వాళ్ళకి అన్ని విధాలుగానే నచ్చితేనే తీసుకొచ్చన్న, ఎవరు ఫోర్స్ చేయరు. మా దగ్గరైనే కాదు, ఇంకా మా బాబాయ్ వాళ్ళ డైరీలు, మా పెద్దనాన్న వాళ్ళ డైరీలు వాళ్ళే ఉన్నాయి. మా దాంట్లోనే తీసుకోవాలని రూల్ ఏం లేదు. మీకు నచ్చిన కాడికి తీసుకోవచ్చు, వాటికి కూడా గ్యారంటీ మేము ఉంటాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా మేము మాట్లాడి సెట్ చేస్తాం అన్న.
ఓకే, మీకు
డైరెక్ట్గా రండి అన్న. డైరెక్ట్గా వస్తే గేదె దగ్గర 10 నుంచి 20 వేలు తగ్గుద్ది మీకే. మధ్య మీడియేటర్లు తీసుకుని రావడం వల్ల గేదె దగ్గర 10,000 15,000 పెచ్చి ఉంటుంది. ఒకవేళ డైరెక్ట్గా వస్తే మీరు పలానా దిక్కున ఉన్నారని ఫోన్ చేస్తే మా వెహికల్ పంపించి పికప్ చేసుకోవడం జరిగిద్ది.
ఓకే అండి, రాజమండ్రి వరకు వస్తే బాబీ dairyfarm వాళ్ళు అయితే పికప్ చేసుకుంటామని కూడా చెప్తున్నారు. మీకు నచ్చితేనే కొనుగోలు చేయండి, ఎక్కడైనా కూడా. మీరు నచ్చకపోతే వెళ్ళిపోండి, ఇక్కడ నుంచి dairyfarm నుంచి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
నచ్చితేనే అన్న, ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ అలాంటిది ఏమి ఉండదు. అన్ని విధాలుగా వాళ్ళకి నచ్చితేనే తీసుకోవచ్చు.
ఓకే
ఒక రోజు ఫస్ట్ వచ్చి చూసుకుని వెళ్ళి మళ్ళీ వచ్చి ఇక్కడ అందరి డైరీలో తిరిగి వచ్చి కూడా మనం చెక్ చేసి తీసుకోవచ్చు.
ఓకే, ఈ చుట్టుపక్కల ఉన్న డైరీలు అన్ని తిరిగి కూడా లాస్ట్కి వచ్చి చూసుకోండి. మీరు మీకు నచ్చిన దగ్గరనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు బాబీ dairyfarm వాళ్ళు.
వాళ్ళ దాంట్లో వేరే వాళ్ళ డైరీలో మా దాంట్లో కూడా రేట్లు కంపారిజన్ చేసి చూసుకోవచ్చు.
ఓకే, ఎక్కడైనా కూడా రేట్లు అన్నీ తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత మీరైతే వచ్చి కొనుగోలు చేయమని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర అయితే రెండో అయితే మూడో అయితే గేదెలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు. మీరు పాల కెపాసిటీ వచ్చి 12 నుంచి 14-15 లీటర్ పాలు ఇచ్చే గేదెలు కూడా మీరు ఇక్కడ పాలు చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పింది కాదు, నేను చెప్పింది కూడా కాదు. మీరు అక్కడ 3 పూటలు పాలు చెక్ చేసుకున్న తర్వాత మీకు ఎన్ని లీటర్లు వస్తాయో అన్ని లీటర్లకే మీరైతే బేరం మాట్లాడుకుని తీసుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అవును,
బాబీ ఒకసారి అడ్రస్ చెప్పవా మళ్ళీ?
మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట. జగ్గంపేట పక్కన 1 కిలోమీటర్ అన్న. మీరు రాజమండ్రిలో దిగితే మేము వచ్చి పికప్ చేసుకోవడం జరిగిద్ది. మా మనుషులు పంపించడం లేదా వెహికల్ పంపించడమా. మీరు వచ్చేటప్పుడు సేఫ్గా అమౌంట్ గట్టా తీసుకురాకండి. మీరు వచ్చాక గేదెలు సెలెక్ట్ చేసుకున్నాక మీరు లోడ్ అయ్యేటప్పుడు మాకు అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోద్దన్న.
Okay okay Bobby, thank you.
Thank you అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.